ఏ ప్లాట్ఫామ్లో పనిచేసినప్పటికీ, అంటే సోషల్ మీడియా అని లేకపోతే ఇంకేదో జాబ్ కానీ ఏది కానీ చేసినప్పటికీ కొంత మనీని సేవ్ చేసుకుంటే ఇటువంటివన్నీ కూడా కోరికలు తీర్చుకోవడం అయితే మీ వశం అవుతుంది. కొంత అప్పు చేసినా పర్లేదు, కొంత క్యాపిటల్ అయితే మీ దగ్గర ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యాపిటల్ మీద ఉండదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అప్పు చేసినా పర్లేదు. విధంగా ఇది ఒక ఇరవై సెంట్లు, బ్యాక్ సైడ్ ఒక మూడు సెంట్లు, మొత్తం ఇరవై మూడు సెంట్లు అయితే కొనడం జరిగింది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే చాలా మంది అయితే అడుగుతా ఉన్నారన్నమాట, అన్న నువ్వు అక్టోబర్ నెల నుంచి అసలు వీడియోలు సరిగ్గా పెట్టట్లేదు, అక్టోబర్ నుంచి ఆరు మాసాలు అయిపోతుంది కానీ జస్ట్ ఒక నలభై ముప్పై వీడియోలు వచ్చాయని చెప్పేసి కొంతమంది అయితే, అంటే పర్సనల్గా ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళు అడుగుతూ ఉన్నారన్నమాట. కొంతమంది అయితే అన్న నువ్వు వీడియోలు సరిగ్గా పెట్టట్లేదు, నెలకు ఒకటి రెండు వీడియోలు తప్పించి పెట్టట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. దాని అంతటి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. ఫస్ట్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనమైతే వీడియో షూటింగ్ కోసం ఒక ఫామ్ హౌస్ అయితే బిల్డ్ చేయడం జరిగింది. సో ఆ ఫామ్ హౌస్ కాస్త ఎటు నుంచి ఎటు తిరిగింది, ఎటు నుంచి ఎటు వెళ్ళింది అని చెప్పేసి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తాను. బై గాడ్స్ గ్రేస్ ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వలన జరిగిందండి. సో అది నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తాను. సో ఇప్పుడైతే ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో అసలు ఈ ఫామ్ హౌస్ అనేది ఎలా కట్టాం, ఏంటి సంగతి, అసలు ఎలా అయింది ఏంటి ఇదంతా కూడా చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం రండి. ఫస్ట్ అయితే ఈ రోడ్ నుంచి వద్దామండి. సో ఈ రోడ్ అయితే మీ అందరూ కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది అనమాట. నేను క్లచ్ ప్లేట్ వీడియో కానీ, డ్రైవింగ్ క్లాస్ వీడియోలు కానీ, లేకపోతే ఇంకా చాలా రకాల వీడియోస్ అయితే ఇదే రోడ్లో నేనైతే చేయడం జరిగింది. అది కూడా వర్షాకాలంలో చేశాను కాబట్టి ఇదంతా మీకు గ్రీన్గా కింద బురద బురదగా భలే ఉంటుంది. సో ఇప్పుడైతే ఎండాకాలం, ఇదైతే ఈ రోడ్డు మీకు గుర్తుంది కదా. సో మా ఇంటి ముందు అయితే ఒకరోజు వర్షం పడడంతో విపరీతమైనటువంటి వాటర్ నిలబడిపోవడంతో నేను ఏం జరిగిందంటే వీడియోస్ ఇంకా చేయడానికి అవ్వట్లేదు. అలాగే కార్ అయితే ఒకరోజు మొత్తం అంతా ఇప్పేసాను అనమాట. ఫ్రంట్ బంపర్ ఇప్పేసి, ఇంటర్ కూలర్ ఇప్పేసి ఇదంతా చేసాను, చీకటి అయిపోయింది. సో ఆ రోజు కూడా నేను అది మొత్తం వెంటనే ఫిక్స్ చేయాల్సి వచ్చింది, రోడ్డు మీద వదిలేయకుండా. అందుకని చెప్పేసి నాకు ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. మనకంటూ ఒక చిన్న ప్లేసు ఎక్కడైనా ప్రైవసీ ఎట్టెడుగా ఉంటే బాగుంది, గ్యారేజ్ వేసుకోవడం, అలాగా ఈ ఇటువంటి మెకానిక్ వర్క్స్ అన్నీ కూడా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఎప్పుడైనా రివ్యూస్ చేయడానికి, ఇక్కడ ఓనర్షిప్ రివ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఒక ప్లేస్ గురించి బత్తాయిస్తే ఇక్కడ ప్లేస్ అయితే సెట్ అయిందనమాట. మా ఇల్లు అయితే ఇటువైపు జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్, అలాగే ఇటువైపు వెళ్తే main road three hundred metres. So ఇక్కడైతే మనకి ఓ ప్లేస్ అయితే సెట్ అయిందండి, ఒక తోట సెట్ అయిందనమాట. తోట అంతా కూడా నీట్గా క్లీన్ చేయించడం అయితే జరిగింది, జీడి తోట. సో ఆ తోట క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇదిగోండి, సో ఫామ్ హౌస్ అయితే కట్టాము. సో ఈ ఫామ్ హౌస్కి ఫస్ట్ అయితే నేను ఏం చేయ ఇరవై మూడు సెంట్లు అయితే కొన్నాను. అంటే మనం ఫస్ట్ ఒక ఎనిమిది పది సెంట్లు అనుకున్నాం, అలాగే ఇది ఇరవై మూడు సెంట్లకి అయితే రీచ్ అయింది. ఆ ఇరవై మూడు సెంట్లు కొనాల్సి వచ్చింది. ఇదిగోండి, ఫస్ట్ అయితే కాంపౌండ్ వాల్ అయితే నిర్మించడం జరిగిందండి. సో కాంపౌండ్ వాల్ చుట్టూ అయితే తిప్పడం జరిగిందనమాట. ఇదైతే మనకి వన్ ఫిఫ్టీ ఎయిట్ లెంగ్త్ అయితే ఉంటుంది. అది అది కూడా మనకి కొంచెం తక్కువ లెంగ్త్ అయితే ఉంటుంది. ఇది షేప్ మారిపోద్ది అనమాట. దాని తర్వాత వెడల్పు అయితే మనకి అరవై ఒకటి అడుగు అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఇది ఒక ఇరవై సెంట్లు, బ్యాక్ సైడ్ ఒక మూడు సెంట్లు, మొత్తం ఇరవై మూడు సెంట్లు అయితే కొనడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక విషయం అయితే మీకు చెప్తాను. ఎందుకనేసి అంటే ఒకప్పుడు అంటే ఇక్కడికి త్రీ ఇయర్స్ బ్యాక్ నేను పార్ట్ టైం యూట్యూబ్ చేసి దాని తర్వాత నేను ఇంటీరియర్ డిజైనింగ్, పెయింటింగ్స్ అవి ఇవి చేసేటప్పుడు నేను ఉన్నటువంటి సమస్యల నుంచి నేను పెట్టినటువంటి వీడియోకి రెస్పాండ్ అయ్యి ఆ రోజు స్పందించారు. ఆన్ the spot నేను ఒక కాంట్రాక్ట్లో లాస్ అయినటువంటి ఆ డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు అయితే అప్పు తీర్చేసి ఆన్ the spot అయితే తీర్చేసి ఇంకా ఫుల్ టైం యూట్యూబ్కి అయితే వచ్చానమాట. ఆ తర్వాత మీ అందరి ఆదరణ లభించింది. లభించిన తర్వాత అయితే మనం ఈ విధంగా ఈ ప్లేస్ కొని దీనిలో కన్స్ట్రక్షన్ అంతా కూడా చేయడం అయితే జరిగింది. అయితే ఇందులో ఇంకో ట్విస్ట్ అయితే చెప్తాను. సో ఆ ట్విస్ట్ గురించి తెలుసుకునే ముందు మన ఫామ్ హౌస్ మొత్తం కూడా చూసేయండి. సో ఇరవై మూడు సెంట్లు ఎంత కొన్నాను, ఏంటి సంగతి, ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో చెప్పను అనమాట. మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, మన వ్లాగింగ్ ఛానల్ అయితే చెప్తాను నీళ్ళు వ్లాగ్స్లో. ఇప్పుడైతే నేను ఎందుకు వీడియోలు పెట్టట్లేదు, అలాగే మనం ఒక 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 దీన్ని అయితే అచీవ్ అయ్యాం కదా, దాన్ని అయితే మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదైతే మన Devika Farms అండి. సో దీనికి Devika Farms అని పేరు పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ కూడా ఓపెన్ చేసాం. దేవిక అంటే నా వైఫ్ పేరు అండి. సో వైఫ్ పేరు మీద Devika Farms అని చెప్పేసి ఫ్రంట్ ఆర్చ్ మీద అయితే బోర్డు వస్తుంది. ఇంకా అది బోర్డు రాయించలేదు, రాద్దాం. సో మొత్తం సిమెంట్ అక్షరాలు అయితే చెక్కించాలి. దాని తర్వాత ఫ్రంట్ గేటు, ఇది మనకి స్లైడింగ్ గేట్ అనమాట. మన బండి తండ్రి చాలా రోజులైన మిస్ అవుతున్నారు చాలామంది. సో దీని మీద ఒక రైడ్ వేద్దాం, చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి చేసేసి ఒక రైడ్ వేద్దాం. సో స్లైడింగ్ గేట్ అయితే వచ్చింది. ఇది గైస్ ఈ విధంగా గేట్ క్లోజ్ చేసిన తర్వాత లోపలికి వస్తే ఈ విధంగా బ్యాంబూతో ఫెన్సింగ్ అనమాట. దాని తర్వాత ఇక్కడ పువ్వుల మొక్కలు అవి ఇవి వేయాలని వేసాం ఎండాకాలం. దాని తర్వాత ఈ కోళ్ళు తినేయడంతో ఈ మొక్కలన్నీ పోయాయి. దాని తర్వాత ఇదిగోండి ఇది బ్యాంబూ ఫెన్సింగ్ అయితే వేసాను. ఇటు కూడా మనకి బ్యాంబూ ఫెన్సింగ్ అయితే వేయడం జరిగింది. ఇదంతా కాయగూరలు పెట్టడానికి, ఇదంతా కూడా గార్డెన్ చేయడానికి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి ఒక రూమ్ అయితే కట్టడం జరిగిందనమాట. ఇది ఫస్ట్ ప్రహరీ అనుకున్నాను, ప్రహరీ తర్వాత ఒక రూమ్ అయితే కట్టమన్నాను, రూమ్కి వరండా కూడా పెంచమన్నాను, ఇక్కడ వరకు అనుకున్నాను నేను. ఇదిగోండి ఇది రేకులతో అయితే వేయడం జరిగింది. పదిహేను ఇంటూ ఇరవై మూడు సైజు, పదిహేను వెడల్పు ఇరవై మూడు పొడవు, కోళ్ళకి మేత. సో వైరింగ్ అయితే అవుతుందన్నమాట, ఎలక్ట్రికల్ వర్క్ అయితే అవుతుంది. గ్యాస్ స్టవ్, నులక మంచం, దాని తర్వాత ఇక్కడ కబోర్డు, దాని తర్వాత ఇక్కడ కిటికీలు, వెంటిలేషన్ బాగుంటుంది. దాని తర్వాత ఇక్కడ మనం కూర్చొని వీడియోలు చేయడానికి ఎదురుగా అయితే ఒక కిటికీ పెట్టమని అనమాట, లైటింగ్ వచ్చేలా పనికొస్తుంది అని చెప్పేసి ఇంకో మంచం కూడా పెట్టాను, వర్కర్స్ ఎవరైనా వస్తే ఉండడానికి. దాని తర్వాత ఇదిగోండి ఇటువైపు కూడా మనకు ఒక కిటికీ అవుతుందన్నమాట. ఫ్యూచర్లో ఏమైనా సిస్టమ్ గట్రా తీసుకుంటున్నారు, ప్రెసెంట్ కంప్యూటర్ లేదు, తీసుకుంటే ఇక్కడ పెట్టడానికి. ఇక్కడ మనకి ఎగ్స్ గట్రా ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో కోళ్ళకి ఫీడ్ అనమాట ఇది సందీప్ గారు తెచ్చారు. సందీప్ గారు కోళ్ళ ఫీడ్ ఎందుకు తెచ్చారు అనేది చెప్తానండి మీకు. దాని తర్వాత ఇదిగోండి ఇంజిన్. సో ఇప్పటి వరకు మనం ఈ ఫామ్ మొత్తం కంప్లీట్ చేయడానికి బ్యాక్ సైడ్ చెరువు ఉందన్నమాట, దాని నుంచి నీరు ఇంజిన్తో తీసుకోవడం జరిగింది. నేను వైజాగ్ లీలామహల్ ఆపోజిట్ అయితే కొన్నాను. అది మనకి ఇంజిన్ పదిహేను వేల ఐదు వందలు ఎంత పడింది, పైపు ఎంత కూడా పద్దెనిమిది వేలు అయితే అయ్యింది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మనకి ఇటు సైడు ఈ రూమ్కి అలాగే ఇక్కడ వాష్రూమ్కి మధ్యలో అయితే నీడ వచ్చేస్తుంది. ఇక్కడ మొక్కలు పెరగని ఉద్దేశంతో ఇక్కడ ఒక షెడ్ అయితే వేయించాను అనమాట. ఇది దేనికోసం అంటే ఇది ఆరు అడుగులు వెడల్పు, పదిహేను పదిహేను అడుగులు పొడవు, పదిహేను పద్నా పదిహేను అడుగులు పొడవు ఉంటుంది. సో ఇది దేనికోసం అంటే బర్డ్స్ కోసం అనమాట. సో ఈ లోపలికి మనం వెళ్తాం, లోపలికి వెళ్ళిన తర్వాత ఈ తలుపు వేసేసి ఆ తలుపు తీసి లోపలికి వెళ్ళి బర్డ్స్ ఫీడ్ ఇస్తాం. దాని తర్వాత వాటర్ పెడతాం అప్పుడప్పుడు.
ఇదిగోండి మన దగ్గర ఉన్న బర్డ్స్ అయితే ఫించెస్, బడ్గీస్ ఉన్నాయి. హ్యాపీగా తిరుక్కుంటా ఉన్నాయన్నమాట. ఈ చెట్టు ఏర్పాట్లు ఇవన్నీ కూడా మన మనదేని, మన సొంత ప్రయోగాలు. దాంతో చూసారు కదా గడ్డి పరకలు తీసుకొని వెళ్ళి, సో ఫించెస్ చూసారా, గడ్డి పరకలు తీసుకొని వెళ్ళి గూడునైతే అల్లుతూ ఉన్నాయి. అది గూడును అల్లుతుంటే ఈ బడ్గీస్ అనేవి ఆ గూడుని తీసేస్తూ ఉన్నాయి. అది మొత్తానికైతే. దాని తర్వాత ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ ఇండియన్ కమోడ్ ఏనండి. అది సున్నాలు అవి ఇవి అందులో పెట్టాం అందాక. దాని తర్వాత ఇదంతా కూడా మనకి గార్డెన్ అయితే చేస్తాం. స్ప్రింక్లర్స్ అవి వస్తాయన్నమాట. వాటర్ ట్యాంక్ ఈ బాత్రూమ్ మీద పెట్టేస్తాం. స్ప్రింక్లర్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ గార్డెన్ అయితే తయారు చేస్తాను ఫ్యూచర్లో. దాని తర్వాత ఇంకా ఇలా వెళ్తే రోడ్డు. సో రోడ్డు చూసారు కదా, డ్రోన్ వ్యూలో చూపిస్తాను. సో డ్రోన్ వ్యూలో కూడా చూడండి. ఈ రోడ్డు అయితే ఇలా టీ షేప్లో రోడ్డు, అంటే ఇలా కార్ వెళ్ళి కార్ పార్క్ చేయడానికి అక్కడ ర్యాంప్ అయితే వేసాను అనమాట. కార్ పార్కింగ్ ఏరియా కూడా మనకు ఉంది. తర్వాత ఇదిగోండి, సో ఇక్కడ కార్ పార్కింగ్ అయిన తర్వాత ఇది ఈ చెట్టు అయితే ఉంచాను. సో నీడకు ఉపయోగపడితే అలా ట్రీ హౌస్ కూడా మనకు బిల్డ్ చేస్తాం. చెట్టు మీద ఇల్లు కూడా బిల్డ్ చేస్తాం. దాని తర్వాత కింద కూర్చోడానికి ఇక్కడ బెంచ్ అయితే బిల్డ్ చేసామండి. సో ఇది దేనికంటే అంటే రెడీమేడ్ ఉంటాయి, అవి తీసుకోకుండా ఇది ఎందుకు చేశానంటే దీనికి ముగ్గులు గట్రా అవి వేసి బాగుంటుంది. ఇలా ఇలాంటివన్నీ నాకు ఇష్టం. దాని తర్వాత కోళ్ళ కోసం ఇదిగోండి ఇలా అర అరలు అరలుగా ఇలాంటిది ఒకటి అయితే తయారు చేయడం జరిగింది. దాని తర్వాత వైరింగ్ అయితే అవుతుంది. ఇదిగోండి ఇక్కడైతే బాతుల కోసం ఒక కొలను అయితే తయారు చేశాను. ఇందులో చేపలు వేసాను. చేపల వల్ల నీరంతా కూడా స్మెల్ వచ్చేసింది. ఇదంతా కూడా బయటికి తోడించేసి ఖాళీగా ఉంచాను ప్రజెంట్. దాని తర్వాత ఇదిగోండి షెడ్ గురించి అయితే చెప్పాలి. ఫస్ట్ అయితే ఒక గ్యారేజ్ అనుకున్నాను. ఆ గ్యారేజ్ కాస్త కోళ్ళ పెడదాం అనుకున్నాను. ఈ కోళ్ళు కాస్త డైరీ కింద కన్వర్ట్ అయింది. తర్వాత అది ఒకవేళ అవ్వకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగైతే దీన్ని షిఫ్ట్ చేస్తాం. ఎలాగైనా సరే ఉపయోగించుకునేలా ఇదైతే షెడ్ ఉంటుంది. ఇదైతే ఇరవై ఇంటూ ముప్పై సైజు షెడ్ అనమాట. ఈ షెడ్ వేసాం. ఇదిగోండి. సో ఆవుల కోసం, ఆవుల ఫుడ్ కోసం అయితే ఇది కుండి అయితే కట్టించడం జరిగింది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం అయితే చెప్తాను. నేను అక్టోబర్లో స్టార్ట్ చేసి ఫిబ్రవరి థర్టీన్త్ వరకు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తాను అనమాట. కంప్లీట్ చేసిన తర్వాత ఫిబ్రవరి థర్టీన్త్న నేను విజయవాడ వెళ్ళడం అయితే జరిగింది. Royal Axis second branch opening అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ సందీప్ గారు కూడా వచ్చారు కదా, ఆయనకి అన్నాను, సో మన ఫామ్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్కడ అంటే గ్యారేజ్ లాగా జస్ట్ వీడియో షూటింగ్ కోసం అయితే అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేశాను. ఏం చేస్తాం అనేసి అంటే, నీకు ఇష్టమైతే మన ఇద్దరం పార్ట్నర్స్ అవుదాం, సో ఇక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ అంతా నేను పెడతాను, ఇప్పటివరకు నువ్వు ఎంత ముప్పై అంత పెట్టేసావు కదా, ఇక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ అంతా నేను పెడతాను, ఏం చేస్తావు చెప్పు అనేసి అంటే, నాకు డైరీ పెట్టాలని ఉంది, అలాగే నాటుకోళ్ళు జాతి కోళ్ళు తేవాలని ఉంది అనేసి అంటే, రాజా నేను రెడీ అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. విత్ ఇన్ మినిట్స్లో అది కూడా అనడం జరిగింది. సో నేను కూడా ఇంట్లో మాట్లాడేశాను. మాట్లాడేసిన తర్వాత మా ఆవిడ ఎప్పుడు కూడా నాకు సపోర్ట్గానే ఉంటుంది, అలాగే మా పేరెంట్స్ కూడా ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు, మా పిల్లలు కూడా సపోర్ట్గానే ఉంటారు. సో మీకెందుకు మేము ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా అనడం జరిగింది. అప్పుడు మనం అయితే ఇది డైరీ ఫామ్ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. ఈ డైరీ ఫామ్ కోసం అని చెప్పేసి మనకి కరెంట్ కావాలి, దాని తర్వాత ఆవులు తేవాలి, ఈ కుండీ కట్టాలి, దాని తర్వాత ఆ కోళ్ళకి ఈ షెడ్, ఇక్కడ ఏ షెడ్ కూడా మనకి అవ్వదు, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ కోళ్ళకు షెడ్ ఈ ఇదంతా కూడా మనకి సందీప్ గారు అయితే ఇన్వెస్ట్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా మేమిద్దరం అయితే పార్ట్నర్స్ అవ్వడం అయితే జరిగింది. ఇటీవల కాలంలో సందీప్ గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు కదా, సందీప్ గారు అంటే telugutravelvlogger Sandeep గారు. సో మా ఇద్దరికి ఉన్న ఆ ఫ్రెండ్షిప్ని బట్టి ఆయన నాలో ఉండే మంచిని చెడ్డని అంతా ఫిల్టర్ చేసి వీడు మంచోడని పర్లేదు నమ్మొచ్చు అనే ఉద్దేశంతో అయితే ఆయన నాతో పార్ట్నర్షిప్ ఒప్పుకోవడం అయితే జరిగింది. Thank you అండి సందీప్ గారు. అలాగే ఇప్పుడైతే ఇంకా ఈ డైరీ అయితే మనం స్టార్ట్ చేస్తాం అనమాట త్వరలో. డైరీ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ లైఫ్ రన్నింగ్ అయిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాం. నీలు వ్లాగ్స్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. Thank you all guys. By God's grace మనం ఈ ప్లేస్ కొన్న దగ్గర నుంచి అలాగే ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఇదంతా కంప్లీట్ అయ్యేంత వరకు మనకి కొంతమంది అయితే సపోర్ట్ చేశారండి, చాలా బాగా హెల్ప్ చేశారనమాట. టైంకి అయితే మనకి సడన్గా ఒక మూడు లక్షలు కావాలి, లేకపోతే రెండు లక్షలు కావాలి, లక్ష కావాలి, అసలు ఐదు లక్షలు కావాలన్నా విత్ ఇన్ వన్ డేలో అరేంజ్ చేశారనమాట. సో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ వర్క్ నిర నిరాటంకంగా జరిగింది. మనం ఫోన్ చేస్తే మనకి మెటీరియల్ అయితే సప్లై చేస్తారు. దాని తర్వాత ఇక్కడ దగ్గరుండి వర్క్ చేయించిన మా మేస్త్రి గారికి అయితేనేమి, అలాగే ఈ సైట్ బాగా చేసిన బ్రదరు, అలాగే ఇలా అయితే పేర్లు అయితే చెప్పలేకపోతున్నాను, కానీ వారందరికీ స్పెషల్ thanks అయితే చెప్తా ఉన్నానండి. Thank you so much. మీ అందరి సపోర్ట్ వల్లనే ఈ ఫామ్ ఇంతవరకు వచ్చింది. అలాగని అప్పు ఎక్కువైంది ఏమైనా కంగారు పడకండి, అప్పు చాలా వరకు తీర్చేసాను కూడా. చేబదులకు తీసుకున్నవి తీర్చేయడం జరిగింది, పెద్ద అప్పు ఏం లేదనమాట. సైట్ కంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఒక ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ అప్పు ఉంటే ఉండొచ్చు. అది కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో అయితే క్లియర్ చేసేస్తాను. అయితే అప్పు చేయడం అయితే అంత తప్పేం కాదండి, కాకపోతే అది పర్ఫెక్ట్గా తీర్చకపోతేనే తప్పు. అలాగే ఎవరైనా సరే మీరు నువ్వు అప్పులు అయిపోతున్నావు ఎలా తీరుస్తావు అనేసి అంటే ఎవరి మాటలు పట్టించుకోకండి. మీ అప్పు మీరే తీర్చాలి. సో మీ బాధను మీరే భరించాలి, మీ బాధను ఎవ్వరూ భరించరు. కాబట్టి మీ ప్రాబ్లమ్స్కి మీరే రెస్పాన్సిబుల్ పర్సన్. సో మీ ప్రాబ్లం ఎంతవరకు తెచ్చుకోవాలనేది మీకు తెలుసు. కాబట్టి ఏ విషయం పట్ల టెన్షన్ పడకండి, మీరు ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోండి. కాకపోతే ఆచితూచి అడుగేయండి. దానివల్ల మీరు నష్టాల్లోకి లాసుల్లోకి కూరుకుపోయేటటువంటి పరిస్థితుల్లోనికైతే వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా దాని నుంచి ఎలా బయటికి పడాలి, గట్టెక్కాలనేటటువంటి విషయం గురించి ఒక అవగాహన అయితే కలిగి ఉండండి. సో ఈ విధంగా మనకి పశువుల కోసం అయితే ఇక్కడ ఇదిగోండి ఆవులు కట్టడానికి మరి గచ్చు ఈ విధంగా ఉంది కదా, ఆవులు జారిపోతే ఏమన్నా మీరు టెన్షన్ పడకండి. మ్యాట్లు అయితే తెప్పించాను అనమాట. సో కేరళ మ్యాట్లు అయితే వస్తున్నాయి ఆవుల కోసం. సో అవి అయితే జారవు, ఎక్కడ కూడా వేస్ట్ ఉండకుండా నీట్గా వెళ్ళిపోవడానికి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇచ్చాం. ఇంకా పైపింగ్ ఇదంతా కూడా చేయాలి. నిన్న ఇదంతా జరిగింది. దాని తర్వాత అయితే ఇదిగోండి, సో ఇక్కడైతే నేను బోర్ వేయించడం జరిగింది. ఇక్కడ బోర్ వేయించిన తర్వాత కరెంట్ లేదు కాబట్టి జస్ట్ వాటర్ బయటికి రావడానికి కుమారు ఫోర్ నెంబర్ ఇదైతే నేను పెట్టించాను, జస్ట్ వాటర్ బయటికి రావడానికి. దాని తర్వాత బ్యాక్ డోరు. ఇక్కడతో మనకి ఫాము ఎండ్ అయిపోయింది అనుకోకండి, వెనక ఒక మూడు సెంట్లు అయితే ఉంది. ఈ మూడు సెంట్ల ప్లేస్లో మనం ఏంటంటే ఇదిగోండి, ఇది యాభై ఇంటూ ఇరవై ఐదు అనమాట. మనం పదమూడు ఇంటూ ఇరవై ఐదులో ఒక షెడ్ అయితే నిర్మించడం జరిగింది. ఈ షెడ్లో మనకి కోళ్ళన్నీ ఉంటాయి. సో దీనికి ఇంక సున్నాలు వేయాలి, ఈ డోర్ గట్ట మార్చాలి, జింక్ పైపులతో వేయాలి. ఇదిగోండి ఇక్కడ సందీప్ గారి కోళ్ళన్నీ తీసుకొని వచ్చారండి. సో ఇట్లా ఇదిగోండి ఇవన్నీ కూడా లోకల్లో సంతలో దొరికాయి. ఇవి బీవీ త్రీ ఎయిటీ మూడు వందల ఇరవై గుడ్లు పెడతాయి సంవత్సరానికి. ఇదిగోండి ఇది సందీప్ గారు తెచ్చారు జాతి కోడి. దాని తర్వాత ఇది పాలబ్రాసు, దాని తర్వాత ఇది ఒక రకమైన జాతి, దాని తర్వాత ఇది డాగ పెట్ట, దాని తర్వాత ఇది అబ్రాసు కోడి పెట్ట, దాని తర్వాత ఇది రసింగా కోడి పెట్ట, గిన్నె కోడి, సేతువా పెట్ట, దాని తర్వాత సేతువా పుంజ అయితే మన దగ్గర ఉంది. దాని తర్వాత ఇక్కడ కూడా ఒక పుంజ అయితే ఉంది, దీని పేరు నాకైతే తెలియదు, మీరు చెప్పండి. దాని తర్వాత ఇదిగోండి మన దగ్గర ఉన్న పూరు కోళ్ళు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. దీని వయసు ఆరేళ్ళు ఐదేళ్ళు అనుకుంటా. టూ థౌజండ్ నైన్టీన్లో మా అత్తగారు ఇచ్చారనమాట అది, ఆ కోడి బ్లాక్ కోడి, దాని పిల్లలు ఇవి అది. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇక్కడ గడ్డి కుప్ప వేసింది. అలాగే ఈ పక్క ప్లేస్ ఇది ఉంది కదా, ఇది కూడా ఇరవై మూడు సెంట్లేనండి. ఇద్దరం కలిపి నలభై ఆరు సెంట్లు అయితే కొనడం జరిగింది. ఈ ఇరవై మూడు సెంట్లు నేను రెంట్కి తీసుకోవడం అయితే జరిగింది, కోళ్ళు తిరగడానికి, అలాగే ఆవులు కూడా ఓపెన్ గ్రేజింగ్లో తిప్పడానికి. మన ఆటోమొబైల్ రిలేటెడ్ చాలా ఎక్స్పెరిమెంట్స్ అయితే చేసాం కదా, చాలా ప్రొడక్ట్స్ అయితే తయారు చేసాం. అయితే బైకుల్లో చాలా రకాలైనటువంటి ప్రయోగ ప్రయోగాత్మక ఇవైతే చేసాం అనమాట. అలాగే ఇప్పుడు ఈ ఆవులు ఏవైతే ఉన్నాయో ఈ ఆవుల్లో ఆవులు మన భారతదేశం నుంచి కొన్ని ఆవుల్ని ప్రపంచ దేశాలు పట్టుకొని వెళ్ళి వాళ్ళు కొత్త కొత్త బ్రీడ్స్ని తయారు చేస్తున్నారు. సో అటువంటివి మనం ఎందుకు తయారు చేయకూడదు అనే ఉద్దేశంతో అలాంటి ఎక్స్పెరిమెంట్స్ కూడా మనం ఫ్యూచర్లో అయితే చేస్తాం. సో మీకు మంచి మంచి స్టఫ్ అయితే వస్తుంది, మంచి స్టఫ్ అయితే వస్తుంది అనమాట. మన నీలు మోటో వ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, అక్కడ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మన సందీప్ గారు తెలుగు ట్రావెల్ వ్లాగర్ ఛానల్లో కూడా అదైతే వస్తాయి అన్నమాట వీడియోలు. సో అందుకని చెప్పేసి అంటే ఇక్కడ ఏదో ఆ పాలు అమ్మేస్తాం, ఏవో డబ్బులు సంపాద ఈ కాన్సెప్ట్ అయితే రాలేదు. డైరీ ఫామ్ పెట్టి లాస్ అయిపోతాం అన్న అని చెప్పేసి అయితే మీరు ఆలోచించకండి. మనం ప్రయోగాలు చేయాలి. సో అది ఆటోమొబైల్ రిలేటెడ్ ప్రయోగాలు చేయాలి, అలాగే ఈ ఆవులు పశువులకు సంబంధించినటువంటి ప్రయోగాలు చేయాలి. సో నేను ఈ చాలా మెడిసిన్స్ ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. కోళ్ళలో కొన్ని వచ్చినటువంటి ఈ డిసీజెస్కి చాలా మెడిసిన్స్ ట్రై చేస్తూ ఉన్నాను. వాటిలో ఏ డిసీజ్కి ఏ మెడిసిన్ పనిచేసి ఇటువంటివి కూడా నేను మీకైతే చెప్తాను. మనకి చిన్నప్పటి నుంచి నేచర్ అంటే బాగా ఇంట్రెస్ట్ కాబట్టి దీని మీద వర్క్ చేయడం పట్ల నేను ఎప్పుడు కూడా ఆసక్తిని అయితే కలిగి ఉంటాను, మీకైతే ఇస్తాను. దాని తర్వాత ఇంకొక అద్భుతమైన విషయం అయితే నేను మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఆ అద్భుతమైన విషయం ఏంటంటే ఇదిగోండి ఇక్కడైతే మన ఫామ్ కదా. సో ఇక్కడైతే ఆవులు ఉంటాయి, ఇంకా ఆవులు కూడా బయట కూడా కడతాం అనమాట. వీలైతే ఇంకా షెడ్లు కూడా పెంచుతాము. దాని తర్వాత ఇక్కడ మనకి ట్రీ హౌస్ కడతాము, దాని తర్వాత గార్డెను, కాయగూరలు, దాని తర్వాత కర్రల పొయ్య, ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాము. ఇలా చేసిన తర్వాత ఎవరైతే ఫ్యామిలీస్తో ఒక ఫామ్ హౌస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, పిల్లలతో గడపాలి అని అనుకుంటారో వాళ్ళ కోసం అయితే నేను ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వంట చేసుకొని రోజంతా గడిపి మా ఫామ్ను విజిట్ చేసి అలాగే వారి యొక్క కార్ కానీ బైక్ కానీ ఓనర్షిప్ రివ్యూకి అయితే మాకు ఇచ్చినట్టు ఇలాంటివి అయితే చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. సో స్వామి కార్యం స్వకార్యం రెండు అవుతాయి అన్నట్టు మనకి అన్ని విధాల వసతులు అయితే ఉంటాయి. మన ఆటోమొబైల్ రిలేటెడ్ అయిపోద్ది, నేచర్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనమాట. సో ఇది గైస్, ఈ విధంగా మన ఫామ్ని అయితే నేను మీకు చూపిస్తా ఉన్నాను. మొత్తం ఇరవై మూడు సెంట్లు ఉన్నటువంటి ఈ ఫాము, దీన్ని అయితే ఇంకా చాలా డెవలప్మెంట్ ఆలోచనలు అయితే మాకున్నాయి. మీకు కూడా ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, నేచర్ రిలేటెడ్ అదైతే ఇంప్లిమెంట్ చేద్దాం. ఓకేనా గైస్, అందుకే నేను ఆరు మాసాలు అయింది వీడియోలు అయితే సరిగ్గా పెట్టట్లేదు. సో ఇంకా త్వరలో అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా పది పదిహేను రోజులు ఇక్కడ వర్కర్స్ వచ్చేస్తారు, ఇంకా వర్క్ స్టార్ట్ అయిపోద్ది. వర్క్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మన వీడియోస్ అయితే మనం కంటిన్యూ చేసుకుంటూ ఉందాం. నాకు కూడా అంటే యూట్యూబ్లో వచ్చే రెవెన్యూ అంతా ఇక్కడ రాకపోవచ్చు, కాకపోతే ఇది మనకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. కాబట్టి ఇక్కడ వర్కర్స్ని పెట్టి దీన్ని ఏదో అలాగా మెయింటైన్ చేద్దాం. దాని తర్వాత మన యూట్యూబ్కి మనం అయితే వచ్చేద్దాం. సో ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఈ ఫామ్ గురించి విశేషాలు తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నీలు మోటో వ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, మోటివేషనల్ వ్లాగ్స్ కింద వస్తుంది అనమాట అది. అంటే ఇప్పుడు మోటార్ సైకిల్ మీద వ్లాగ్స్ చేయట్లేదు కదా, సో ఆ ఛానల్ అయితే ఇంకా అన్ని అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అందరికీ నమస్కారం, thank you.